ఆ, విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో టాటా ఆఫీస్ ఇక్కడ ఆ, మేము ఓపెన్ చేయడం జరుగుతుంది హయత్ నగర్లో. ఆ, టాటా గత సంవత్సరం నుంచి మేము సుమారుగా పదివేల మంది అడ్వైజర్స్ రిక్రూట్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఎక్స్పాన్షన్ ప్లాన్లో ఉన్నాం. ఆ, విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేము ఇంకొక ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ సుమారుగా మూడు వందల కోట్ల బిజినెస్తో తెలంగాణలో మేము ఆ, జైత్రయాత్రలో ఉన్నాం టాటా లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో. సో విషింగ్ విజయ్ కుమార్ గారు all the best, and I'm sure like we expand to all the locations of Telangana అండి ఇట్లాగే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మా ఆరాధ్య నాయకుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెద్దంబర్పేటలో విఎస్పి గ్లోబల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో టాటా ఏఐఏ ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన హయత్ నగర్ ఆ, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నాగరాజ్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ప్రారంభించడం జరిగింది. అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్గా భరణి యారాడ గారు, senior agency director of agency నుంచి, అలాగే ఫణి జితేంద్ర ఫణి కుమార్ గారు, then Shyam రావు గారు అండ్ శ్రీధర్ గారు, మిగతా తదితర చాలామంది టాటా ఏఐజీ ఆఫీసర్లు, అలాగే అడ్వైజర్లు, లీడర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ప్రధానంగా ఈ ఉద్దేశం, ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇది మా సొంత ఊరండి. ఇక్కడ బండారావిరాల మా సొంత గ్రామము. సో ఈ పెద్దంబర్పేట మా అత్తగారు పంది పెంటయ్య గారి అల్లుని నేను. సో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఇన్సూరెన్స్ మీద మేము ఎక్కువ మందికి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. దీంట్లో టాటా వాళ్ళు ఒక పెద్ద బ్రాండు. టాటా వాళ్ళు ఆ, బ- కంపెనీ ద్వారా మేము ప్రధానంగా రెండు ఉద్దేశాలతోటి పనిచేయడం జరుగుతుంది. ఒకటి ఒకటేమో ఆ, ఇక్కడ ఎన్నో కుటుంబాలకి మేము ఒక ప్రొటెక్షన్, భద్రత ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామందికి ఇన్సూరెన్స్ పాలసీలు చేయించడం జరుగుతుంది. అలాగే చాలామంది అన్ఎంప్లాయిడ్ యూత్, అన్ఎంప్లాయిడ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. బిజినెస్ వాళ్ళు, పార్ట్ టైం చేసే, ఫుల్ టైం చేసే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళకు సరిగ్గా ఇన్కమ్ లేక కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మేము అడిషనల్ ఇన్కమ్ కోసం, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వాళ్ళు వాళ్ళు చేస్తున్న పనులు, జాబ్ కానీ బిజినెస్ కానీ చేసుకుంటూ ఈ టాటా ఇన్సూరెన్స్ బిజినెస్ను కూడా వాళ్ళు ఆ, చేస్తే వాళ్ళకు అడిషనల్గా అదనంగా చాలా మంది డబ్బులు సంపాదించడానికి అవకాశం ఉంది. అదే ఒక ఉపాధి అవకాశాన్ని కల్పించాలని ఈ కార్యక్రమం మేము తీసుకున్నాము. అందులో భాగంగా చాలామంది అడ్వైజర్లు ఈరోజు నెలకు యాభై నుంచి లక్ష రూపాయలు కూడా మా ప్రాంతంలో ఆ, సం సంపాదిస్తున్నారు. సో గత మూడు నెలలుగా నేను దాదాపు ఇంత ముందుకు టా- ఇదే కంపెనీలో పద్నాలుగు సంవత్సరాలు ఒక బ్రాంచ్ మేనేజర్ నుంచి సీనియర్ మేనేజర్గా పనిచేయడం జరిగింది. ఈ కంపెనీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ, చాలా ఆ విషయాలు తెలుసు కాబట్టి ఈ ఈ బిజినెస్ని మేము ఇక్కడ విస్తరించడానికి ప్రదా ప్రదానికి ఈ ఆఫీస్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. మా సీనియర్ శ్రీధర్ గారు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మాకు సహకరించి, ఇలా ప్రహ్లాద్ గారు, మల్లేష్, మిగతా వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో ఏజెంట్స్గా ముందుకు వస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ ఈ ఆఫీస్లో ఫోర్త్ ఫ్లోర్లో పద్మా నివాస్లో మన టాటా ఏఐఏ ఆఫీస్ ఉంటుందండి. Thank you. So Peddamberpet Koheda రోడ్లోని రైస్ మిల్ దగ్గర పద్మా నివాస్ ఆ, అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ అండి, ఫోర్ జీరో వన్లో ఈ ఆఫీస్ ఉంటుంది. నా పేరు కందికంటి విజయ్ కుమార్ గారు. నేను నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine six zero three double six double one double four.